సిరికొండ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గురువారం ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రైమరీ పాఠశాలలు, పిఎసిఎస్ ఎరువుల గిడ్డంగి, తహసీల్దార్ కార్యాలయాలను సందర్శించారు. స్థానికంగా లబ్ధిదారులు చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయాన్ని సైతం సందర్శించిన కలెక్టర్ అర్హులైన వారికి కేటాయించేలా ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జాబితా రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ముందుగా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. హాజరు పట్టిక ప్రకారం వైద్యాధికారి, సిబ్బంది విధుల్లో ఉన్నారా లేదా అని ప్రశ్నించారు. పిఎస్సి ద్వారా అందిస్తున్న వైద్య సేవల గురించి మెడికల్ ఆఫీసర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని రకాల ఔషధాలు సరిపడా అందుబాటులో ఉండాలని, సీజనల్ వ్యాధుల నియంత్రణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, గ్రామాలలో విరివిగా ఆరోగ్య శిబిరం నిర్వహించాలని సూచించారు. అనంతరం కలెక్టర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలను సందర్శించారు. మధ్యాహ్న భోజనం కోసం వండిన ఆహార పదార్థాలను పరిశీలించి మెనూ ప్రకారం ఉన్నాయని తనిఖీ చేశారు. అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ పాఠశాల నిర్వహణ మరింతగా మెరుగుపడేలా అంకితభావంతో కృషి చేయాలని హెచ్ఎంలకు హితవు పలికారు. తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ భూభారతి దరఖాస్తుల పరిష్కారానికి చేపడుతున్న చర్యల గురించి తహసీల్దార్ రవీంద్రరావును వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొత్త రేషన్ కార్డులు, పేర్ల నమోదు కోసం వచ్చిన దరఖాస్తులను వెంట వెంటనే పరిశీలిస్తూ అర్హులకు ఆమోదం తెలపాలన్నారు. ప్లాట్ల క్రమబద్ధీకరణ కోసం ఎల్ఆర్ఎస్ కింద నిర్ణీత రుసుము చెల్లించిన దరఖాస్తుదారులకు సత్వరమే ప్రభుత్వం ప్రొసీడింగ్స్ అందించాలన్నారు. పిఎసిఎస్ ఎరువుల గోడౌన్ను సందర్శించి ఎరువుల నిల్వలను కలెక్టర్ పరిశీలించారు. ఎరువులు పక్కదారి పట్టకుండా గట్టి పర్యవేక్షణ జరపాలని అధికారులను ఆదేశించారు. వివిధ నిర్మాణ దశలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లను కలెక్టర్ సందర్శించి త్వరితగతిన నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఇళ్ల నిర్మాణాలకు ప్రభుత్వ పరంగా అవసరమైన తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు. అనంతరం 2 పడక గదుల ఇళ్ల నిర్మాణ సముదాయాన్ని సందర్శించి అర్హులైన లబ్ధిదారులకు వాటిని కేటాయించేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓ మనోహర్ రెడ్డికి సూచించారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు పాల్గొన్నారు.
వస్తారు సార్, వస్తారు సార్,
వస్తారు సార్.
వస్తారా?
వస్తారు. 1 వరకు వస్తూనే ఉంటారండి.
1 2 దాకా వస్తారు సార్.
ఓకే. రిజిస్ట్రేషన్స్ బియాండ్ 84 days ఎంతమంది అయింది?
మొన్న ఫస్ట్ రిజిస్టర్లోనే అయ్యారు సార్.
థింగ్ అది.
Sir sir.
ఇప్పుడు ముగ్గురు మిస్ అయ్యారు, ముగ్గురులో ఇద్దరు జనరల్ థింగ్కి రావచ్చు, ఒకళ్ళు స్పెసిఫిక్గా మనము ఏదో ఐడెంటిఫై చేయకపోవచ్చు. కేస్ టు కేసు చెప్పాలి. దర్పల్లి లెవెల్
దర్పల్లి వాళ్ళు అక్కడికి వెళ్తారు సార్.
ధర్పల్లికి వెళ్తారు సార్.
దర్పల్లికి వెళ్తారు.
కానీ మన ఫీల్డ్ వర్క్ అంతా మన నియోజకవర్గం.
ఈ న్యావనంది లోపల మిస్ అయిన లేదు. ఇక్కడనే
సార్
ఇందులోకి వెళ్ళలేదు. ఈ మిడ్ డే మీల్
వాళ్ళు వాళ్ళ ప్రజెంట్
మెనూ ఎక్కడ సార్? ఇది మొన్న పెయింట్ వేసింది సార్ రీసెంట్లీ.
ఇది 88 దీంట్లో పెయింట్ చేసాం సార్. సార్, ఒకటి మీకు వెజిటబుల్ కర్రీ ఒకటి.
ఇవాళ గురువారం, ఇప్పుడు వెజిటబుల్ కర్రీ, వెజిటబుల్ బిర్యానీ, రాగి జావ ఇస్తుండ్రా?
అవును అవును సార్, ఇస్తుంది.
వస్తుందా?
అవును సార్, ఇంటర్వెల్లో ఇస్తుంది సార్.
ఎప్పుడు ఇస్తారు రాగి జావ? Morning lunch.
Next ఏమో హ్యాండ్ వాష్. అయితే మొన్న పెయింట్ చేసింది కాబట్టి నేను చెప్పిన సార్ అన్నీ ఒకసారి. అది అబ్బాయిలు సార్, అంటే కిందికి వెళ్తున్నారు సార్. కింద అక్కడ రెండు ఉన్నాయి సార్ యూనిట్స్ ప్రైమరీ వాళ్ళవి. ప్రజెంట్ అయితే అవి వాడుకుంటున్నాం సార్. అవి నేను DO సార్కి కానీ మీకు కూడా నేను డైస్లో కూడా నేను మెన్షన్ చేస్తాను.
అమ్మ ఆదర్శ పాఠశాలలో ఏమేం పనులు చేయొచ్చు అనేది వాట్సాప్లో పెట్టు. చదువుతున్నారు.
లేదు.
నేను ఇంకేం అడగలేదు, నేను మీకు ఒకటే అంటున్నా, అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఏమేం పనులు చేయొచ్చు నాకు చూపియాలి, మీరు టైప్ చేసి చూపియాలి.
ఓకే సార్. డ్రింకింగ్ వాటర్ చేస్తారు.
ప్రాబ్లం ఉంది సార్.
అంటే ఏం చేస్తారు, ఎవరు చేస్తారు, ఎట్లా నాకు చూపిస్తారు ఎట్లా?
మేమే చేస్తాం సార్ ఫోన్లో, అంటే టీచర్ చూపిస్తాం సార్. అమ్మ నరేష్ ఇవాళ ఇక్కడ కొద్దిగా ఉంది సార్ పైన. ఇది సార్ వంట ఇక్కడ డైలీ ఇక్కడనే చేసేది.
అది వాడుతున్నట్టు అనిపిస్తలేదు.
వాడుతున్నాను సార్, డైలీ వాడుతున్నాను. దానికి ఎక్కడ ఉంది నరేష్
ఆయన ఎక్కడ చేపిస్తారు?
Sir? High school, high school.
ఇద్దరు కలిపి ఆడనే.
అవును సార్, అవును.
IFP sir, IFP panel sir, హై స్కూల్లో సార్.
ఏది? హై స్కూల్ అక్కడ.
అవును సార్, ప్రైమరీలో లేదు సార్. అవును సార్.
సో ఆ క్లాసులు ఏం జరుగుతున్నాయి అనేది
సార్ ఎఫ్ఆర్ఏ సార్ చూడండి.
సో ఇది registration of new child. Okay, ఈ రోజు అటెండెన్స్ సార్. ఇక్కడ 9 ప్రజెంట్ టోటల్.
అంటే ఉన్నారు సార్. నెక్స్ట్
టెక్నికల్గా రాలేదు సార్, యూడైస్ పరంగా ఇంకా రాలేదు, నమోదు కాలేదు.
ఇంకా కాకపోతే మాన్యువల్ ఉంది.
ప్రాబ్లమ్స్ ఏమంటున్నారు?
యూడైస్లో వచ్చిన తర్వాతనే మీరు అటెండెన్స్ చేయగలుగుతారు. ఓకే, ఇప్పుడు ఈ 9 ఏంటిది total?
అవును సార్, ఆన్లైన్
ఇది 9 first class
First class total present absent drill down అయితే వస్తుంది. పైన మాత్రం మీకు టోటల్ కాదు, టోటల్ 9 student.
టోటల్ ఇప్పుడు సార్. పైన లోపల పోతే ప్రజెంట్ ఎంతమంది, అబ్సెంట్ ఎంతమంది
డిస్ట్రిక్ట్ రిపోర్ట్ చూడండి సార్. మీ మండల్ రిపోర్ట్ చూడండి.
చూడొచ్చు సార్. మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ ఇంకా రాలేదు సార్, ఇంకా అంటే మొత్తం 11 ఎంఐసి కోఆర్డినేటర్ స్నాప్.
మార్నింగ్ వెళ్ళగానే
వాళ్ళ వాళ్ళ మొబైల్లో చేస్తారు.
అంటే ఎఫ్ఆర్ఎస్ సిస్టంలో వేయాలి సార్.
అదే ఆన్లైన్ వర్క్ కోసం.
అంటే ఆన్లైన్ వర్క్ కోసం సిస్టమ్ సార్. ప్రైమరీ స్కూల్కు ఆన్లైన్ వర్క్ కోసం మేము ట్యాబ్స్ ఇప్పించాం.
అది కాకుండా ఇంకా స్పోర్ట్స్
అవును సార్, మీరు చెప్పిన ఆపోజిట్ అవుతుంది. ఇది గతంలో కూడా ఉన్న విషయాన్ని మీకు అవును సార్, మీరు చెప్పిన ఆపోజిట్ అవుతుంది. ఇది గతంలో కూడా ఉన్న విషయాన్ని మీకు.
అని సమస్య
అయిపోయిన 2000 2.5 okay sir. 3.5 మరీ ఓవర్ అయిపోయింది సార్. ఒక చిన్న
ఏదీ లేదండి, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీరు పెట్టుకోవాలి.
అంతే సార్. ఓకే.
Tractor labour charges sir.
ఎవరు పంపిస్తారు? పంపిస్తే మేము తీసుకొని మళ్ళీ కొత్తగా ఎవరైనా ఎలిజిబుల్
ఉంటాయి సార్. అది 2 ఇయర్స్ ముందటనే ఉన్నాయి సార్.
రెడీ.
ఇన్కంప్లీట్ ఉన్నాయి, అదే ఇంకా సెలెక్ట్ చేయలేదు బెనిఫిషరీస్ని. నిన్ననే చెప్పినారు.
ఇలా పోయి సైట్ చూసి వచ్చినాం సార్.
ఎంక్వైరీ చేసేటప్పుడు ఎలిజిబిలిటీ చూడండి, ఇమ్మీడియట్గా కట్టుకుంటారా చూడండి. తర్వాత కట్టుకుంటాం అన్న వాళ్ళకి రెండో ఫేజ్లు ఇద్దాం. మనది కూడా ప్రోగ్రెస్. ఎన్ని వాళ్ళకి విల్లింగ్గా ఉన్నారా లేదా అనేది చూడండి. రెండోది అర్హులా కాదా, ఈ రెండు చూసి మిగతా లిస్టు రెడీ చేసుకొని మీకు ఎన్ని వస్తాయో అన్నిటికీ శాంక్షన్ ఇస్తాము. వెంటనే గ్రౌండింగ్ అయిపోయేటట్టు చూడండి.
సార్ మీ దగ్గర పంపించినాం సార్ లిస్టు.
ఏమని
ఇప్పుడు ఏదైతే 36 మా దగ్గర 32 అయితే కట్టుకుంటలేరో అయితే ఒక మళ్ళీ 32 మీ దగ్గరికి పంపించినాం ప్రొసీడింగ్ మా తీర్మానం.
ఫస్ట్ ఇల్లు ఎవరిది అవుతుంది
ఇది మొన్న శాంక్షన్ వచ్చిన కొద్దిగా ఇక్కడ.
ఫస్ట్. సో దీని శాంక్షన్ అమౌంట్ ఎంత, ఎంత కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయింది, మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఎంత, మరి వాళ్ళు కడతారా లేదంటే ఏంది అని దాంతో సంబంధం లేకుండా భూమి లేని వాళ్ళకి అలాట్మెంట్ చేయండి. అలాట్మెంట్ ఇందిరమ్మ ఇండ్లు ప్రాసెస్ మీకు క్లియర్గా తెలుసు కదా.
అవును.
సేమ్ L2లో ఉండాలి, లేకుంటే పెట్టియాలి, లిస్టు రెడీ చేసుకోవాలి, verification by gazetted officer, then consent తీసుకుంటాము, పీడీ పంపిస్తాము. ఓకే
అవును సార్.
తొందరగా అలాట్మెంట్ పంపిస్తే ఇగో ఇది వేరే.
ఇది ఇంకోటి రెండు సార్, ఇంకొకటి ఉంది ముందట అక్కడ ఎస్సీ కాలనీ ఒకటి ఉంది. 190 ఇండ్లకు.